వచ్చి మీరు అకౌంట్ చేయించుకోండి, మీ అకౌంట్ లోన్ మా మీద పడద్దు అని అన్నారు.
సరే, నేను అనేది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా మనకు డబ్బులు ఇల్లు కట్టుకోవడానికి, అది ఎంతమందికి పెండింగ్ ఉంది ఆ మాట?
అవునన్నా. అవి అంటే ఒక 15 మందికి ఉంటుందన్న.
ఏది ఆ టిడ్కో హౌసెస్ శాంక్షన్ అయ్యి
ఆ జిట్కో ఆ హౌసెస్ లోన్ శాంక్షన్ కానోళ్ళు మహా అయితే ఒక 15 మంది 20 మంది ఉంటారు.
తీసేద్దాం, అది తీసేద్దాం.
80% అయిపోయి ఉన్నాయి.
ఇంకపోతే ఆ 15 మందిని తీసేస్తే సుమారుగా ఇంకొక 100 మంది ఉంటారు అనుకుందాం. ఈ 100 మందికి గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చినాయా? 1,50,000 ప్లస్ అదే కాంట్రాక్ట్ వచ్చింది.
అదే కాంట్రాక్ట్కి వచ్చున్నాయి. వచ్చిన ఇల్లులు పూర్తి కాలేదు కదా.
ఉండండి ఉండండి, వస్తాను.
మనకు కాదు,
గవర్నమెంట్ నుంచి అంటే సెంట్రల్ గవర్నమెంట్ 1,50,000
వచ్చినాయి మాకు మెసేజ్లు వచ్చినాయి, డ్రా చేసినట్టు కూడా మాకు మెసేజ్లు వచ్చినాయి.
1,80,000 వచ్చినాయి. సరే, 3, 2, 5. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు ఇంకొంచెం సిమెంట్ బ్రిక్తో కట్టుకోవాలనుకున్నాను, సహాయం కావాలనుకున్నాను. వీళ్ళకి ఈ 35 15,000 నుంచి 65,000 దాకా కట్టామంటున్నారు కదా, వీళ్ళకి 1,50,000 గవర్నమెంట్ నుంచి రావాల్సింది వచ్చేసింది.
ఇల్లులు 144 ఇల్లులు మనకి డోర్ నెంబర్ల ద్వారా ఇస్తే ఆ కాగితాలు.
ఉండమ్మా, మన అమ్మాయే కదా అమ్మాయి పాప అటు ఉంటారు జనాలు ఉన్నారా?
సరే.
మీరు తక్కువ చెప్పండి, మాకు ముందు.
తమ్ముడు తమ్ముడు కొంచెం జరగమ్మా. Madam madam sir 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 అక్కడే ఉన్నాడు సార్.
మళ్ళీ నిలబడిన స్వామి, చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు.
నెల్లూరు నగరంలో 52వ డివిజన్ బర్మాషాల్గుంట దగ్గర ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ పనులు ప్రారంభం చేయాలన్న ఆలోచనతో గతంలోనే ఇక్కడ సుమారుగా 150 కుటుంబాలు ఉన్నాయి. అందరూ కూడా మీరు చూస్తుంటారు, ఎస్సీ ఎస్టీ కుటుంబాలు, అతి అతి నిరుపేద కుటుంబాలు. కనీసం వాళ్ళకి సరైనటువంటి ఇల్లు సదుపాయం కూడా ఇక్కడ లేదు. మరి వారందరినీ కూడా తొలగించి ఈ రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ చేయాలన్న ఆలోచనతో గతంలో ఇక్కడ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉండింది. ఆ టైంలో వైఎస్ఆర్సీపీ కూడా వాళ్ళకి అండగా కూడా నిలబడడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ 150 మందికి కూడా ఆల్టర్నేటివ్ గా సైట్స్ చూపించి అక్కడ హౌసెస్ కట్టిన తర్వాత వీరందరినీ అక్కడ షిఫ్ట్ చేసి ఈ ఇల్లులన్నీ కూడా తొలగించి ఈ ట్రాక్ ని ఎక్స్టెండ్ చేయాలన్న ఆలోచనతో ఆ రోజు కూడా ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా హౌస్ సైట్స్ ని శాంక్షన్ చేయడం కానీ, వారందరికీ కూడా లోన్స్ శాంక్షన్ చేయడంలో రిస్క్ తీసుకొని కూడా చేయించడం కూడా జరిగింది. అందులో భాగంగా వీళ్ళు ఆ ఇల్లు కూడా చక్కగా కట్టుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు అదనంగా 35,000 రూపాయలని కాంట్రాక్టర్ కూడా ఇవ్వడం కూడా చాలా మంది కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం రోజులుగా ఆ పనులన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడా కూడా ఆ ఇల్లు కంప్లీట్ చేయకుండానే ఆ ఇల్లు కంప్లీట్ కూడా కాల. సుమారుగా 75% నుంచి 80% మాత్రమే ఆ ఇల్లులు కంప్లీట్ అయి ఉన్నాయి. అయితే నేను 2 రోజుల నుంచి చాలా హడావిడి చేస్తా ఉన్నారు. ఈ ఇల్లుని ఇమీడియట్ గా ఖాళీ చేయించాలా, కరెంట్ కట్ చేస్తాము, 6వ తేదీ సాయంత్రానికల్లా జేసీబీలు పెట్టి ఈ ఇళ్ళన్నింటినీ కూడా పగలగొడతామని చెప్పి ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా చేసి నిన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం కూడా జరిగింది. అయితే మొన్న సాయంత్రం వారందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో వారందరితో కూడా మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి. వాళ్ళందరూ కూడా చాలా నిరుపేదలు, అందరూ కూడా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఇక్కడ మాక్సిమం ఉన్నాయి, మైనారిటీ కుటుంబాలు కూడా ఉన్నాయి. వారందరిలో కూడా చాలా మంది వృద్ధులు ఉన్నారు. ఈ రోజే ఒకరు చనిపోవడం కూడా జరిగింది. ఈ ఇష్యూస్ జరుగుతా ఉన్నప్పుడే అక్కడ ఒక వ్యక్తి కూడా మరణించడం కూడా జరిగింది. సో చాలా మంది చిన్నపిల్లలు, వృద్ధులు ఆరోగ్యం బాగలేక చాలా మంచాల మీద ఉండే పరిస్థితి కూడా ఈ రోజు మనం ఇక్కడ గమనించాం. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఇల్లు కంప్లీట్ చేసి వారందరికీ కూడా ఆల్టర్నేటివ్ చూపించకుండా మరి వీరందరినీ కూడా ఈ రోజు రేపు సాయంత్రం లోపల ఖాళీ చేయించి పంపించేస్తామని చెప్పి ప్రభుత్వం అనౌన్స్మెంట్స్ చేయిస్తే పోలీసులను పంపించి డిఎస్పీ స్థాయి వ్యక్తులను కూడా ఇక్కడికి పంపించి మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేస్తారా లేకపోతే బలవంతంగా మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలా అని చెప్పి నిన్న వాళ్ళు మాట్లాడిన వీడియోస్ ని కూడా చూడడం జరిగింది. అయితే ఆ సందర్భంగా నేను ఆర్డీఓతో కానీ కలెక్టర్ గారితో కానీ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే కలెక్టర్ గారు అయితే చాలా స్పష్టంగా వెంటనే రెస్పాండ్ కూడా అయినారు. సో ఎట్లాంటి పరిస్థితుల్లో ప్రాబ్లం అయితే నాకు అర్థమవుతా ఉంది, అట్లాంటి నిరుపేదల్ని మనం గనక బలవంతంగా ఇక్కడి నుంచి ఖాళీ చేస్తే ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతో ఆయన వెంటనే ఆర్డీఓ గారికి కూడా రెఫర్ చేసి ఆమె ద్వారా నాకు కాల్ చేయించడం కూడా జరిగింది. ఎట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించకుండా అక్కడి నుంచి ఖాళీ చేయించడం కూడా జరగదు అని చెప్పి నిన్న మాట కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు మార్నింగ్ మళ్ళా కూడా ఇక్కడ అనౌన్స్మెంట్ చేయించినారు. ఈ రోజు సాయంత్రం లోపల మీకు కరెంట్ కట్ చేస్తాం, రేపు సాయంత్రం లోపల జేసీబీలు తీసుకొని వచ్చి ఇళ్ళన్నింటినీ కూడా పగలగొడతామని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, మున్సిపల్ మంత్రిగా నారాయణ గారు ఉన్నారు, నేనేమి వివాదాస్పదం చేయట్లా, పొలిటికలైజ్ కూడా చేయట్లా. ఈ పేదవాళ్ళని కనుక మనం ఒకసారి కనుక చూస్తే అక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడే నేను చూశాను, ఒక వ్యక్తి మరణించి కూడా అక్కడ ఉన్నాడు. సో చాలా మంది కాళ్ళకు ఆపరేషన్లు చేయించుకొని బయటకు రాలేని పరిస్థితుల్లో చిన్న బిడ్డలను పట్టుకొని వృద్ధులు ఉన్నారు. వారందరినీ కూడా ఇక్కడి నుంచి కనుక తొలగిస్తే కనీసం చెట్లు కూడా సరిగా లేవు, చెట్ల కింద వాళ్ళు పడుకోవాలన్నా కూడా. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో మనం ఏం చెప్తా ఉన్నాం, ప్రతి నిరుపేదకు కూడా ఒక ఇల్లు ఉండాలా అని మనం చెప్తా ఉన్నాం. మరి ఇట్లాంటి నిరుపేదల గురించి మనం ఆలోచించుకోకుండా ఎక్కడెక్కడదో ఏదేదో మనం పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసుకుంటా మన కళ్ళ ముందు కనిపించే ఇట్లాంటి సుమారుగా ఒక 150 కుటుంబాల్ని ఈ రోజు ఇల్లు కనుక తొలగిస్తే వీళ్ళందరికీ కూడా వీళ్ళ కనీసం చెట్టు కింద పడుకునే పరిస్థితి కూడా కనిపించట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితులు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను, కలెక్టర్ గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆయన రెస్పాండ్ అయ్యి నేను హామీ ఇచ్చినారు, వాళ్ళకి ఇమీడియట్ గా అయితే వాళ్ళని ఖాళీ చేయించడం అయితే చెయ్యము అని చెప్పి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అదేవిధంగా మంత్రిగా ఉన్నటువంటి నారాయణ